నీ జర్నీ నేను మొదటి నుంచి చూస్తున్న వాడిగా అది చాలా, అంటే నువ్వు ఊహించని విజయాలు వచ్చాయి నీకు.
<laughs>
ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటా, ఒప్పుకుంటాను.
ఆ, ఊహించని విజయాలు.
ఊహించలేదు నేను యాక్చువల్గా. సో
ఆ, ఈ మలుపులు నీ కెరీర్లో.
అవును సార్.
ఎక్కడో వైజాగ్లో గిటార్ పట్టుకుని తిరుగుతున్న నిన్ను ఆ, రాత్రికి రాత్రి కిడ్నాప్ చేసి మరి అడివిశేషు బృందం
ఎస్ <laughs> అవును సార్.
గాలించి గాలించి మరి నిన్ను కూంబింగ్ చేసి తీసుకొచ్చారు.
అంతే.
So are you happy with the career after that, really?
I'm extremely happy, sir. I'm extremely happy and I'm thankful to everyone for placing me here.
Yes, exactly, placing.
Or letting me come to here.
Letting come coming here is one point, letting to come you to this level ఈరోజు ఇండస్ట్రీలో.
Ah, Sir.
అంటే నువ్వు హంబుల్ పర్సన్ కాబట్టి, పైగా నీ నీ కాలర్ కూడా లేదు ఎ- ఎగరేద్దాం అంటే, మామూలు బనీన్ వేసుకోవచ్చు. అయితే కాలర్ ఎగరేయాల్సిన పరిస్థితిలోనే ఉన్నావు ఇండస్ట్రీలో కదా?
ఏదో సార్, జస్ట్ గోయింగ్.
గోయింగ్ అంటే నార్మల్గా ఇప్పుడు నువ్వు ప్రౌడ్గా నేను ఆ, అంటే నీ గర్వం గురించి కాదు, నీ వర్క్ అది ఏ విధంగా సినిమా ఇండస్ట్రీకి హెల్ప్ అయింది, లేకపోతే నువ్వు చేసిన సినిమాలకి నువ్వు చేసిన వర్క్ ఏ విధంగా ప్లస్ అయింది అన్న యాంగిల్గా మాట్లాడితే కనుక నువ్వు గర్వంగా చెప్పుకునే పాయింట్లు ఒకటో రెండో చెప్పు.
Sure. క్షణం చేసినప్పుడు యాక్చువల్గా మాకు ఒక ఇంటర్నేషనల్ అవార్డు వచ్చింది సార్.
ఉమ్,
దాని తర్వాత బేసిక్లీ గర్వంగా చెప్పుకోగలిగేది ఏంటంటే, ఒక చిన్న స్టోర్ రూమ్ నుంచి కొట్టాం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. దానికి నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవరో ఫారెన్ యూఎస్లో ఎక్కడో music P R, "Who is this guy?
um,
He sounds like Hans Zimmer" అని she tweeted.
Okay
And Hans Zimmer is like the best and like one of the best, one of the greats of all time.
Okay Interstellar,
Interstellar, Dark అన్ని అన్ని అతని మ్యూజిక్, డ్యూన్ వచ్చిన, ఇన్సెప్షన్.
ఓ
సో అతని మ్యూజిక్ తోటి
ఆవిడెవరో ట్వీట్ చేసిందా?
ఎవరో ట్వీట్, అది ఇంకెవరో ఏడి చూసి నాకు, he found it randomly and he sent it to me.
Um,
So I was like, not bad, ఎందుకంటే మా దగ్గర అప్పుడు ఎక్విప్మెంట్ కూడా చాలా తక్కువ సార్.
ఓకే అంటే బడ్జెట్ తక్కువైతే ఎక్విప్మెంట్ తక్కువ అయిపోతుంది.
అండ్ అసలు స్పీకర్స్ కూడా లేవు మాకు.
అయ్యో.
ఉట్టి హెడ్ ఫోన్స్ స్ప్లిటర్ పెట్టి నేను నా అసిస్టెంట్, ఆ ఇయర్ ఫెటీగ్ వచ్చేది. ఎందుకంటే ఒక గంట రెండు గంటలు అంటే ఓకే, పాటలు విన్నాం కదా, అది మ్యూజిక్ చేయాలి కదా. సో ఆల్మోస్ట్ ఒక eight to twelve hours minimum యాక్చువల్గా ఉండేది. We used to work every day, so ear fatigue వచ్చేది, ఆ సిస్టంలో పనిచేసేది కాదు. నానా నరకాలు చూసాం.
ఓ.
But still we kind of pulled it off.
Um,
And ఆ ఎక్విప్మెంట్ నా అసిస్టెంట్ కూడా బాగా ఆప్టిమైజ్ చేశాడు.
క్షణం సినిమాకి.
క్షణంకి ఇదంతా అయింది.
ఓకే
సో that was అది it felt very special. అంటే ఎక్కడో స్టోర్ రూమ్ లో కొడితే అక్కడ వరకు Yeah, అవును సార్.
Hmm. అది ఇంటర్నేషనల్ లెవెల్లో ఎవరినో మహానుభావుడితో కంపేర్ చేసి Huh?
అవును అవును.
Really proudest moment.
Yes, sir.
Really అది నీ ఒక్కరికే కాదు, ఈవెన్ ఆ టీం అందరికి.
Yes sir.
And అలాంటి సినిమా వచ్చిన తెలుగు ఇండస్ట్రీకి కదా.
Yes Yes
నార్మల్గా మన వాళ్ళు వాడెవడో చేసాడు, వీడెవడో చేసాడు అని చెప్పి వాళ్ళ వెనకతలు పడతారు.
Yeah.
But మీకు అంటే బడ్జెట్ లేకపోవడం అన్నది మ్యూజిక్ కి ఒక కన్స్ట్రైంట్ అవుతుందా?
ఉంటుంది సార్.
Huh?
అవుతుంది.
క్వాలిటీలో తేడా వస్తుందా?
అవుతుంది సార్. అంటే మేము జనరల్గా ఫస్ట్ ఫ్యూ మూవీస్లోనే ఇది అర్థం చేసుకున్నాం కాబట్టి, నేను అర్థం చేసుకున్నాను కాబట్టి, సో కొన్ని కొన్ని డీసెంట్ బడ్జెట్స్ ఉంటాయి, కొన్ని కొన్ని బడ్జెట్స్ ఉండవు. అవుట్పుట్ మటుకు సేమ్ ఉండాలి, అవుట్పుట్ కాంప్రమైజ్ అవ్వలేదు.
ఉమ్, అదిరిపోవాలి అవుట్పుట్.
సో ఎస్, సో ఆ ఆప్టిమైజేషన్ ఎలా చేయాలన్నది ముందే అంత వర్క్ అయిపోయింది క్షణంలోనే.
అవునా?
సో అక్కడి నుంచి స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వచ్చాను sir.
Um,
And definitely budget plays role where you know ఎందుకంటే uh, అంటే more the money, like I can get you know better the technicality, ఎక్విప్మెంట్లు అవి బోల్డ్ ఉంటాయి సార్.
అదే నువ్వు ఇందాక equipment, ఇన్స్ట్రుమెంట్స్.
అంతే.
ఓకే, బట్ మీకు తెలిసే చేశారా క్షణంకి అలాగా? అంటే బడ్జెట్ లేదు కాబట్టి మనం ఇలాగ ఏదో రకంగా అవస్థ పడాలి.
ఆ, సార్, తెలిసే చేసాం సార్.
తెలిసే.
ఆ, చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం.
ఉమ్,
అంటే పాప అంటే అందరూ అలాగా.
అందరూ ఉమ్,
అందరూ అంటే ఇప్పుడు చాలా షూ స్ట్రింగ్ బడ్జెట్లో చేసాం.
ఉమ్,
అండ్ హోల్ టీమ్ శేష్ నుంచి అందరికీ బడ్జెట్, అంటే బడ్జెట్ ఇష్యూస్ ఉన్నాయి. వాళ్ళు తీసినప్పుడు వాళ్ళకి వేరే ఇష్యూస్, కెమెరా పర్సన్కి వేరే ఇష్యూ, కెమెరామెన్కి వేరే ఇష్యూస్, మాకు అలాగే సేమ్ ఇష్యూస్.
ఆహా, ఉమ్. అంటే మొత్తం twenty four craft crafts issues face చేశారు.
అంతే. కానీ ఆ, చాలా స్ట్రాంగ్ టీం అనమాట.
ఉమ్.
సో అందరికి అందరు తెలిసిన వాళ్ళు.
అదే ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో
ఇంకా అలా వెళ్ళిపోయింది. లేదంటే మనకు అంటే హండ్రెడ్ పర్సెంట్.
సఫర్ అయ్యేది ప్రాజెక్ట్.
అదే ప్రాజెక్ట్ అందరికీ మాకు బ్రేక్ ఇచ్చింది.
అవును, ఇప్పుడు అదొక పారాడైమ్ అయిపోయింది కదా.
Yes sir.
ఎవరితో మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా చూడండి క్షణం ఎలా తీశారు, అలా ఉండాలి.
అవును, ఎస్. ఎస్, అవును సార్.
బడ్జెట్లు పెడితే క్వాలిటీలు వస్తాయా అని మాట్లాడుకుంటున్నారు.
అవును సార్. క్ష- క్షణంకి ఆ, అది it got us a very good name sir. చాలా we went through a tough ride, but it was worth it.
Okay, అంటే నార్మల్గా ప్రొడ్యూసర్కి ఈ బడ్జెట్ వాల్యూ తెలిసి ఇస్తే ఓకే, లేదు అంటే మీరు ఎలాగ అసలు ప్రొడ్యూసర్ని కన్విన్స్ చేస్తారు, మాకు ఇంత బడ్జెట్ కావాలి, ఇలా అయితే కానీ చెయ్యలేము, క్వాలిటీ రాదు అని చెప్పే అవకాశం ఉంటుందా మీకు?
<chuckles> ఉంటుంది సార్, ఉంటుంది ఉంటుంది. సపోజ్ ఆ సినిమాకి అవసరం లేదంటే పర్టికులర్ సినిమాకి <clears throat> you know we'll talk a certain fees, ఇంత ఇంత రెమ్యూనరేషన్ అది ఇదని మాట్లాడుకుంటాం. లేదు నిజంగా అవసరం పడుతుందంటే చెప్తాను నేను.
అవునా?
అంటే అలాంటి ఒక what you call bone of contention లాగా అయిన సందర్భాలు ఉన్నాయా? అంటే మీకు కావాలని ఆ, మేము ఇంతే ఇస్తామని.
అయ్యి రెండు మూడు అంటే యా అవుతుంటాయి sir, because it's it won't boil down to only music budget you know ఒక ప్రొడ్యూసర్ అన్నాక లక్ష అవి ఉంటాయి, ఎందుకంటే ఫిల్మ్ బడ్జెట్ ఉంటుంది, ఓవర్ హెడ్స్ ఉంటాయి, సో చాలా ఉంటాయి. సో అవి నేను పర్సనల్గా నేను అర్థం చేసుకుంటాను, ఎందుకంటే నేను చాలా చూ చూస్తూ on daily basis I see that. So జనరల్గా ఒక బడ్జెట్ మాట్లాడుకుంటే దాని ప్రకారమే I I I'm always director and producer friendly. So దాంట్లోనే ఫినిష్ చేయడానికి చూసాను. నిజంగా అవసరం ఉంటే అప్పుడు రిక్వెస్ట్ చేస్తాను.
ఓకే.
ఎస్.
అంటే మీరు నువ్వు ఒకసారి టేస్ట్ చూపించావు కదా, నీకు డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు హాలీవుడ్ వాళ్ళు మెచ్చుకున్నట్టు కూడా మ్యూజిక్ చేయగలవు అని.
<laughs> అంటే ప్రతిసారి అవుతుంది. ఇప్పుడు కొన్ని సిస్టమ్ మీద చేయగలం అంటే ఆ గిమ్మిక్లు చాలా చే- చేయగలం, కానీ కొన్నిసార్లు నిజంగా అవసరం పడుతుంది.
ఉమ్,
నా సపోజ్ ఇప్పుడు ఆమ్, ఒక ఆర్కెస్ట్రల్ స్కోర్ కావాలంటే అవి చాలా అంటే చ- చాలా మేము సిస్టమ్ మీదే చేసాం, కానీ కొన్ని కొన్నిసార్లు ఆ రియలిస్టిక్ టచ్ ఉండాలి. We'll make it sound you know Hollywood style, we can make it sound, but ఆ రియలిస్టిక్ టచ్ ఉండాలి. ఆ లైవ్ ఇన్స్ట్రుమెంట్స్ రికార్డింగ్ అయితేనే ఆ డెప్త్ క్రియేట్ అవుతుంది.
ఉమ్,
And it takes money, it takes lot of money.
Okay. అదే ఇళయరాజా గారు నార్మల్గా జైలోఫోన్ కూడా ఎలక్ట్రానిక్ దాని మీద కొట్టనివ్వడంట ఆయన.
అవును. అంటే అంత లై అందుకే మనకి అందుకనే అది లైఫ్ లాంగ్ మనం ఎంత విన్నా కూడా, ఎన్నిసార్లు విన్నా కూడా చాలా వినసొంపుగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఒరిజినల్ లైవ్ తీసుకొచ్చి పెట్టి. ఎగ్జాక్ట్లీ.
ఆ అద్భుతం క్రియేట్ అయ్యేది ఈ live recording also.
Live recording.
Yes sir.
ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నారా ప్రొడ్యూసర్లు దాన్ని, live recording?
Yeah yes yeah encourage చేస్తాను.
But what is the నార్మల్గా ఒక మ్యూజిక్ డైరెక్టర్ సినిమా ఇండస్ట్రీలోకి బడ్డింగ్ స్టేజ్లో కానీ, బడ్డింగ్ స్టేజ్ అయితే బడ్జెట్ ప్రాబ్లం ఉంటుంది, ఎదిగాక ఒక స్టార్డమ్లోకి వచ్చాక అందరూ మాకు sricharan pakala కావాలి, లేదా ఇంకో సుబ్బారావు కావాలి, ఇంకో అప్పారావు కావాలి, ఏదో అలాంటి సిచ్యువేషన్ వచ్చిన తర్వాత what is the really biggest challenge for a music director in the film industry?
అవును సార్. అవును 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 అవును. First thing is అంటే once he attains a certain level of stardom or anything, the first thing is responsibility, because నమ్మి తీసుకుంటున్నారు. రెండోది ఇది ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్, జనాలకి ఏదో కొ- కొత్తగా ఇవ్వడానికి ట్రై చేయాలి ఎప్పుడు. Every day's a struggle here. So ఎందుకంటే వాళ్ళు అరే వీడు ఇన్ని సినిమాలు చేశాడు కదా, ఈ ఆల్బమ్ విందాం, వీడు ఏదో చేసి ఉంటాడు అనే వింటారు. సో అలాంటప్పుడు ఆ సర్ప్రైజ్ ఎలిమెంట్ క్రియేట్ చేయగలగాలి. So responsibility is first, then giving that surprise element through music and being always updated with technology nowadays especially. These three things are like very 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 important. And how unique you are as a music director. <clears throat> క్షణంకి మాకు అదే సార్, లాట్ ఆఫ్ టెక్నీషియన్స్ ఇప్పటికీ క్షణం గురించి మాట్లాడతారు ఎందుకంటే ఎస్పెషలీ ఆ సాంగ్స్ అవనండి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవనండి, రెండిటికి అల్టిమేట్ రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే ఆ టైంలోని గట్ ఫీలింగ్తో వెళ్ళాను సార్. మహా అయితే జనాలు తిడతారు నన్ను, లేదంటే నచ్చుతుంది అని చెప్పి చిన్న హాలీవుడ్ స్టైల్, దాని తర్వాత ఈ రాక్ మ్యూజిక్ ఇవన్నీ కొంచెం బ్లెండ్ చేసి I compose back then. అప్పట్లో అది it was pretty trendy.